Friends, welcome back to Katta A Y S K videos. ఈరోజు అయితే మా మా intlo భోగి కదా ఫ్రెండ్స్, అందరి ఇంట్లోనూ భోగినే. Happy భోగి, అందరికీ Happy భోగి. అలాగే ఈరోజు నా పూజ అయితే ఇలాగైతే అయిపోయింది. ఏదో నాకు తోచినంత వరకు అయితే చేసేసాను. నేనైతే ఈ విధంగా అయితే రెడీ అయిపోయాను ఫ్రెండ్స్ భోగి రోజున. ఇగో చూడండి నా అలంకరణ అయితే ఎలా ఉందో ఏంటనేది మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే జస్ట్ పూజ అయిపోయింది అనమాట. పూజ అయిపోయి ఇప్పుడే దండం పెట్టుకున్నాను. ఇంకా వంటకాలు అయితే స్టార్ట్ చేయలేదు ఫ్రెండ్స్, వంటకాలు అయితే స్టార్ట్ చేయాలి. సరే, ఈరోజు మా ఇంట్లో ఎటువంటి ముగ్గులు వేసాను ఏంటనేది చూద్దామా. ఇదిగోండి ఫ్రెండ్స్, ధూపం అయితే వేసేసాను మా ఇంట్లో. ఇది నేను వచ్చేసి హైదరాబాద్లో కొనుక్కొచ్చాను అనమాట ఈ ధూపాన్ని. బాగుంది. ఈ బాక్స్ కూడా నేను హైదరాబాద్లోనే కొనుక్కొచ్చాను. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అసలు లోపలైతే మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇట్లాగా ఇది ఉన్నవన్నీ మెత్తగా దంచుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగో దంచుకుంటే అట్లా వస్తుంది. ఇంట్లో ధూపం వేసుకుంటే పండగ పూట పాజిటివ్నెస్ వస్తుంది అనమాట. మా ఇంట్లో వండినటువంటి పిండి వంటలు చూపిస్తా ఇప్పుడు మీకు. ఏమేం పిండి వంటలు చేశాను ఏంటి అనేది మొత్తం. ఆ డోర్ రావట్లేదు, ఒక్క నిమిషం. ఇదిగోండి ఫ్రెండ్స్ గొవ్వలు. ఇవైతే అసలు ఎంత టేస్ట్గా ఉన్నాయంటే అంత టేస్ట్గా ఉన్నాయి. తిన్న వాళ్ళందరూ కూడా చాలా చాలా బాగున్నాయని మెచ్చుకున్నారు. ఈ చక్రాలు కూడాను చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇదిగో చూడండి ఇప్పుడు కూడాను. నెక్స్ట్ అరిసెలు, ఇదిగో చూడండి ఎంత మెత్తగా ఉన్నాయి అరిసెలు, ఇంకా మెత్తగా ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి పప్పు చెక్క, వేరుశెనగ గుండ్లు నూగులతో చేసినటువంటి చెక్క అనమాట. చాలా చాలా టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్. మీరైతే ఇది మాత్రం తప్పనిసరిగా అందరు టే ఓసారి ట్రై చేయండి. ఇదిగోండి చెక్కలు చూడండి ఎంత చక్కగా ఉన్నాయి అసలు, ఊరికి నోట్లో పెడితే కరిగిపోతున్నాయి. నెక్స్ట్ సున్నుండలు, ఇదిగోండి సున్నుండలు ఎంత బాగుంటాయో సున్నుండలు అయితే. అది ఫ్రెండ్స్ మా ఇంటి వంటకాలు చాలా చాలా బాగా కుదిరినాయి అన్నమాట అన్నీ కూడాను. నేనైతే రంగులన్నీ ఇట్లా బాక్స్లో పోసుకొని పెట్టుకొని రోజు రంగులు వేస్తూ ఉంటాను. ఈరోజు ముగ్గు వేసాను, మనిషి బొమ్మ కూడా వేసాను ఫ్రెండ్స్. అసలు చూద్దాము ఏం బొమ్మ వేసాను ఏంటనేది. మా ఇంటికి తోరణాలు, బంతిపూలతో తోరణాలు కూడా కట్టేశాను. నాకు ఫెస్టివల్స్ అంటే చాలా చాలా ఇష్టం అన్నమాట. ఇగో చూడండి గుడికి ఎట్లా తోరణం పెట్టాను. ఉన్న దాంట్లోనే ఫ్రెండ్స్ అన్నీ కూడా అట్లా సర్దేసుకుంటాను. బా ఇదైతే స్మెల్ భలే వస్తుంది ఫ్రెండ్స్, అసలు ఎక్సలెంట్గా వస్తుంది స్మెల్. నాకైతే ఎక్కువ ఎక్కువ వేయాలనిపిస్తుంది అసలు, పొగ బాగా వస్తుందని భలే ఇష్టం నాకు ఇదంటే. హైదరాబాద్లో కొనుక్కొచ్చాను నేను ఇది. మా స్మైలీ ఇక్కడ పనుకుంది. పూలు ఇంకా ఉన్నాయి. ఇదైతే ఊరికి వెళ్ళడానికని తెప్పించాను అనమాట. ఈ పూలన్నీ కూడాను ఊరు తీసుకెళ్తాను. ఈ ఫైవ్ డేస్ తల్లో పెట్టుకోవడానికని కనక అబ్బా కాగడం మళ్ళీ తెప్పించుకున్నాను, పాడైపోతున్నాయి. ఇదన్నమాట మా పూలు, ఊరికి కూడా తీసుకెళ్తాను నేను. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి చక్కగా గుమ్మాలకి పెట్టేసుకున్నాను. నిన్న వేసిన ముగ్గులే ఫ్రెండ్స్. ఈ రై ఈరోజు అయితే నేను ఏ దలుచుకోలేదు, ఎందుకంటే ఊరు వెళ్ళాలి నేను, అంత టైం అయితే లేదు. ఈ గుమ్మానికి కూడా పెట్టేశాను. బయట అయితే మాత్రం వేసాను ఫ్రెండ్స్. తీరిగ్గా చక్కగా కూర్చొని ముగ్గులు వేసుకుంటే గుమ్మం భలే అందంగా ఉంటుంది. మా ఇంటి ముందు ఈ రోడ్లో చాలా భోగి మంటలు కూడా వేశారు ఈరోజు. ఇదిగోండి నా గాజులు ఎట్లా ఉన్నాయి. ఇదిగోండి మా భోగి ముగ్గు. ఇదిగోండి Happy భోగి. ఇదిగోండి మనిషి బొమ్మ, దెయ్యం బొమ్మ మనిషి బొమ్మ తెలియదు అసలు. వేసేసాను. మా ఇంటి ఎదురు వాళ్ళు కూడా వేసేసారు ముగ్గులు. పద స్మైల్, పద పద. ఇది ఫ్రెండ్స్ నాదైతే ఈరోజు నేను చీర ఎలా కట్టుకున్నాను ఏంటి, ఏం చీర కట్టుకున్నాను ఏంటనేది మొత్తం చెప్తాను. కాస్ట్ ఎంత అయింది ఏంటనేది వీడియో అయితే ఫుల్గా చూడండి. లైక్ చేయండి ఫ్రెండ్స్, లైకులు షేరు సబ్స్క్రైబ్లు అయితే చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. లైకులు కొడితే ఇంకొంచెం మందికి వెళ్ళిద్ది, చూడ్డానికి బాగుంటుంది. అది సంగతి. ఇప్పుడైతే నా శారీ చూపిస్తాను. టీవీ వాల్యూమ్ అయితే తగ్గించలేదు నేను, తగ్గించేసేసి చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్, కనపడుతున్నాను కదా నేను. ఈ శారీ వచ్చేసి రెడ్ కలరు. ఇదిగో చూడండి, ఇది పవిడి చెంగుకి నేను వేయించలేదు, చీరకే వచ్చినాయి కుచ్చులు, టస్సల్స్. ఇదిగోండి ముత్యాలతోట అయితే చేశాను ఈరోజు. అయితే ముత్యాలు వేసుకున్నాను నేను, ముత్యాల హారము ముత్యాల నెక్లెస్ వేసుకున్నాను. నెక్స్ట్ గాజులు కూడాను రెడ్ గాజులు వేసేసుకున్నాను అనమాట. ఈ శారీ వచ్చేసి వన్ థౌజండ్ ఓన్లీ ఫ్రెండ్స్.
One thousand rupees only. ఈ శారీ ఎలా ఉంది ఏంటనేది నాకు మెసేజ్ చేయండి friends. Okay, bye. Happy happy Bhogi all of you. అందరూ కూడాను నాకైతే ఎంకరేజ్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్లు కొట్టండి ఫ్రెండ్స్. Okay, bye. మా ఊర్లో జరిగేవన్నీ పెడతాను, ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.